నమస్తే ఫ్రెండ్స్, బిర్యానీ అండి. మష్రూమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మష్రూమ్స్ వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసుకోవాలండి. ముందుగాను కళాయి పెట్టి కళాయిలోను నిలువుగా ఉల్లిపాయలు కోసి బాగా వేపుకోవాలి. తర్వాత బిర్యానీ బియ్యము ఒక గిన్నెలోను నానబెట్టుకోవాలి. తర్వాత ఇంకో గిన్నెలోను పొయ్యి మీద పెట్టేసి అందులో వాటర్ వేసి మొత్తం మసాలా సామాన్ అంతా వేయాలండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, యాలకులు, తర్వాత స్టారు, అనాస పువ్వు, కొత్తిమీర, పుదీనా ఇలాగ అన్నీ వేసేసి బాగా నీళ్ళల్లో మరిగించాలండి. ఇవి బాగా మరుగుతున్నప్పుడు రెండు నిమ్మ చెక్కలు వేయాలి అందులోనూ. తర్వాత సాల్ట్ వేయాలి. నిమ్మకాయలు చిన్నగా కోసి వేయాలండి, పెద్దవి అక్కర్లేదు. హాఫ్లో హాఫ్ రెండు ముక్కలు చేసి వేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. తర్వాత బంగాళదుంపలు, కాలీఫ్లవరు, మష్రూము మూడు వేసేసి బాగా వేపాలన్నమాట. ఇవి కొద్దిసేపు మూత పెట్టేసి పెడితే మంచిది. ఇవి కొద్దిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు వేయాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత కొత్తిమీర వేయాలి, పుదీనా, ఇవన్నీ బాగా కలపాలన్నమాట. కలిపి మూత పెట్టేసి కొద్దిసేపు ఉంచేసి ఇవి కొద్దిగా మెత్తగా ఉడుకుతాయి కదా, అప్పుడు మూత తీసేసి ముందుగా వేపుకున్న ఉల్లిపాయ ముక్కలు డీప్ ఫ్రై చేసినవండి అవి వేయాలన్నమాట. వేసి బాగా కలపాలండి. అంతా బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇవి ఉడికాయో లేదో కొద్దిగా ముక్క పట్టుకొని చూస్తే తెలుస్తుంది. ఇలాగ బాగా ఉడకనివ్వాలన్నమాట. ఉడికిన తర్వాత ఇందులోనేమో ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారము, తర్వాత మిరియాల పొడి, గరం మసాలా పొడి ఇలాగ అన్నీ వేయాలన్నమాట. మిరియాల పొడి ఇది అన్నీ దానికి క్వాంటిటీకి తగినట్లు రెండు రెండు స్పూన్లు వేసామండి. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసి మళ్ళీ బాగాను మగ్గనివ్వాలి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత బాగా కలపాలి. మసాలా ముక్కలకి అన్నిటికీ పట్టాలి కదా బాగాను, అందుకనేసి బాగా కలిపేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి మూత పెట్టేసి. ఈ ముక్కలకు మసాలా అంతా బాగా పడుతుందండి ఉడికినప్పుడేను. టమాటాలు లాస్ట్లో వేసాం కదా, టమాటాలు కూడా ఉడకాలి కదా, అందుకనేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఎప్పుడు కూడాను సిమ్లోనే పెట్టాలి. ఇప్పుడేమో సాల్ట్ సాల్ట్ వేసి మళ్ళీ బాగా కలపాలి.
ముక్కలు ఎంత మెత్తగా ఉడికితేనో మనకు టేస్ట్గా ఉంటుందండి. అందుకనేసి ముక్కలు బాగా మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ ఈ కూరకు ఇవన్నీ ముక్కలు ఉన్నాయి కదా, వీటికి తగినట్లుగా పెరుగు వేయాలి. పెరుగు మాత్రము ముక్కలకు తగినట్లుగానే వేసుకోవాలండి. ఎక్కువైతే మళ్ళీ మసాలా స్మెల్ తగ్గిపోతుంది, తర్వాత టేస్ట్ కూడా తగ్గిపోతుంది. అందుకనేసి పెరుగు ఆ ముక్కలకు తగినట్లే వేసుకోవాలి. తక్కువైనా బాగోదు, ఎక్కువైనా బాగోదు. పెరుగు వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. ముక్కలకు పట్టేలాగా పెరుగు బాగా కలపాలి. ఇప్పుడు పక్కన బియ్యం నానబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం ఏమో నీళ్ళు మరుగుతున్నప్పుడు నీళ్ళల్లో మసాలా సామాన్ అంతా వేసాం కదా, అవన్నీ నీరు మరుగుతున్నప్పుడు బిర్యానీ రైసేనండి అవి. ఆ రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసేసి అందులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అది ఉడకనివ్వాలి. ఈలోగా ఇక్కడేమో నిమ్మరసం వేసాము ఇందులోను. ఇవన్నీ బియ్యము తీసి పెట్టుకున్న తర్వాత ఇదిగోటి ఇలాగా మసాలా సామాన్తో సహా ఒక వాటర్ మాత్రమే వదిలేసి మొత్తం రైస్ అంతా తీసేసుకోవాలి ఇందులోను. ఇదిగో ఈ సైజేనండి నిమ్మకాయ ముక్కలు. ఇవి కొద్దిగా అన్నము ఉడికింది లేనిది చేతితోటి చూడాలి. తర్వాత ఈ ముందంతా నీరు మరగపెట్టుకున్నాక అదే గిన్నెలోనే గిన్నె పొయ్యి మీద పెట్టేసి సిమ్లో పెట్టేసి ఒక లేయరు మనము ముందుగా తీసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసేయాలి. తర్వాత మసాలా వేయాలి. మనము విడిగా ఇంకో గిన్నెలో ఉడికించుకున్నాం కదా, మసాలా అంతా వేయాలి. తర్వాత మళ్ళీ రైస్ వేయాలి. రైస్ వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా వేయాలి. వేసిన తర్వాత వాటిలో మధ్యలోను కొద్దిగా వాటర్ పోవడానికి ఇందాక నానబెట్టుకున్నాం కదా బిర్యానీ రైస్, వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరు అందులోనే కొద్దిగా పసుపు వేసేసి, మామూలుగా కలర్ వేసుకునే వాళ్ళు కలర్ వేసుకోవచ్చు, మేము ఇక్కడ కలర్ వేయలేదు. ఆ నీళ్ళల్లోనే పసుపు వేసేసి ఆ నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు వేసాము. తర్వాత నిమ్మకాయ రసము, తర్వాత నెయ్యి మూడు వేసేసి మూత పెట్టేయడమేను. ఈ తర్వాత ఇంకో గిన్నెలో ఉల్లిపాయలు, తర్వాత మనం గరం మసాలాకు మిక్సీకి వేసుకున్నాము ఇలాగా. అందులో గరం మసాలా పొడి వేసాం కదా, దానికి మిక్సీలో వేసుకున్నది చూపెడుతున్నాను. ఇవి అందులో ముందే వేసేసాం కదా, ఈ బిట్టు తర్వాత చూపెడుతున్నాను మీకు. గరం మసాలా ఎలాగ వేసుకోవాలో మిక్సీకి ఏమేమి వేసుకోవాలా అనేసి వేసుకున్న తర్వాత ఇదిగోటి ఇలా తయారైపోయింది. సూపర్గా ఉందండి.